Yes my dear DSC aspirants, మనకు 8th క్లాస్లో దహనము జ్వాల అనబడేటువంటి ఒక లెసన్ మనకు కనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ దహనము జ్వాల అనేటువంటి ఈ కాన్సెప్ట్లో చిన్న చిన్న అనేక సబ్ టాపిక్స్ అనేటివి ఉంటాయి. వాటిలో అత్యంత ప్రధానమైనది, సింపుల్గా ఉండేది, కేవలం రసాయనాలను అంటే కెమికల్స్ మాత్రమే గుర్తుపెట్టుకున్నటువంటి సబ్ టాపిక్ ఏమిటి అంటే ఎస్ఎస్ అగ్గిపెట్టెల పరిశ్రమ, మ్యాక్స్ బాక్స్ ఇండస్ట్రీస్ అని అంటున్నాం. అయితే గతంలో ఈ అగ్గిపుల్ల తలలో ఉపయోగించే రసాయనాలు ఏంటి, అదేవిధంగా ప్రస్తుతం మనం ఉపయోగించేటువంటి సేఫ్టీ మ్యాక్స్ బాక్సెస్, సురక్షిత అగ్గిపెట్టెల తయారీ, వాటిలో ఉపయోగించే రసాయనాలు ఏంటి అనేటువంటి కాన్సెప్ట్ను తెలుసుకుంటే ఈ చిన్న సబ్ టాపిక్ అనేది క్లియర్ అవుతుంది. గతంలో మనం ఉపయోగించేటువంటి అగ్గిపుల్ల తలలో యాంటీమనీ ట్రైసల్ఫైడ్ మరియు పొటాషియం క్లోరేట్ మరియు తెల్ల ఫాస్ఫరస్, బంక మరియు స్టార్చ్ అనబడేటువంటి రసాయనాలు ఉండేవి. So antimony trisulphide, potassium chlorate, అదేవిధంగా వైట్ ఫాస్ఫరస్, తెల్ల ఫాస్ఫరస్, ఇది గుర్తుపెట్టుకోవాలి. సో ఫాస్ఫరస్ అనేది అనేక రూపాలలో లభిస్తుంది, అంటే అలోట్రోపీ ఆఫ్ ఫాస్ఫరస్ అనమాట. సో ఫాస్ఫరస్ అనేది వివిధ రూపాలలో మనకు లభిస్తుంది. అది తెల్ల ఫాస్ఫరస్ మరియు ఎర్ర ఫాస్ఫరస్ ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. అయితే గతంలో ఉపయోగించే ఆ అగ్గిపుల్ల తలలో తెల్ల ఫాస్ఫరస్ను ఉపయోగించేవాళ్ళు. ఓకేనండి. సో గతంలో అగ్గిపుల్ల తలలో యాంటీమనీ ట్రైసల్ఫైడ్, పొటాషియం క్లోరేట్ మరియు తెల్ల ఫాస్ఫరస్, బంకా స్టార్చ్ అనేటివి ఉండేవి. అగ్గిపుల్లను అగ్గిపెట్టె యొక్క ప్రక్క భాగంలో గీచినప్పుడు ఘర్షణ వలన జనించిన ఉష్ణం కారణంగా ఆ తెల్ల ఫాస్ఫరస్ అనేది మండి అగ్గిపుల్లను మండిస్తుంది. సో వైట్ ఫాస్ఫరస్ ఏదైతే ఉందో, తెల్ల ఫాస్ఫరస్ ఏదైతే ఉందో అది మండిపోయి అగ్గిపుల్లను మండిస్తుంది. ఓకేనండి. ఇది గతంలో జరిగేటటువంటి ప్రక్రియ. అయితే ఇక్కడ ఒక చిన్న అంశాన్ని మనం గమనించాలి. అదేంటంటే సుమారు 5000 సంవత్సరాల క్రితం, ఇప్పుడు కాదు, 5000 సంవత్సరాల క్రితం పురాతన ఈజిప్టులో గంధకంలో ముంచినటువంటి, గంధకము అంటే సల్ఫర్ అని గుర్తుపెట్టుకోవాలి. సో గంధకంలో ముంచినటువంటి పైన్ చెక్కలను, పైన్ అనేది ఒక మొక్క అండి. సో ఆ పైన్ అనే మొక్క యొక్క చెక్కలను అగ్గిపుల్లలుగా ఉపయోగించేవాళ్ళు. సో పైన్ చెక్కలను సల్ఫర్లో ముంచి అగ్గిపుల్లలుగా ఉపయోగించేవాళ్ళు. ఓకేనండి, ఇంతవరకు బాగానే ఉంది. సో గతంలో అగ్గిపుల్ల తలలో ఈ రసాయనాలు అనేటివి ఉండేవి. అయితే ప్రస్తుతం మనము సురక్షితమైనటువంటి అగ్గిపుల్లలను లేదా అగ్గిపెట్టెలను ఉపయోగిస్తూ ఉన్నాం. అయితే ఈ సురక్షితమైనటువంటి ఈ అగ్గిపుల్ల తలలో ఎలాంటి రసాయనాలు ఉన్నాయి, అదేవిధంగా అగ్గిపెట్టె యొక్క ప్రక్క భాగంలో ఉపయోగించేటువంటి రసాయనాలు ఏమిటి, ఆ రసాయనాలలో అనగా గతంలో మనం అగ్గిపుల్ల తలలో ఉపయోగించే రసాయనాలకు ప్రస్తుతం మనం ఉపయోగించేటువంటి అగ్గిపుల్ల తలలో ఉపయోగించే రసాయనాలకు మధ్య ఉన్నటువంటి వ్యత్యాసం ఏమిటి అనేది గమనిస్తే సరిపోతుంది. వాస్తవానికి గతంలో మనం ఉపయోగించేటువంటి అగ్గిపుల్ల తలలో తెల్ల ఫాస్ఫరస్ అనేది ఉండేది. ఈ తెల్ల ఫాస్ఫరస్ అనేది అత్యంత విషపూరితమైనది.
ఎవరైతే ఈ అగ్గిపెట్టెల పరిశ్రమలో పనిచేసినటువంటి కార్మికులకు ఈ తెల్ల ఫాస్ఫరస్ వలన అనేక రకాలైనటువంటి వ్యాధులు అనేటివి కలిగేవి. దీనిని నివారించడానికి గాను మనం ప్రస్తుతం సురక్షితమైనటువంటి అగ్గిపుల్లలను, సురక్షితమైనటువంటి అగ్గిపెట్టెలను ఉపయోగిస్తూ ఉన్నాం. అయితే ఈ సురక్షితమైనటువంటి ఈ అగ్గిపుల్ల తలలో లేదా అగ్గిపెట్టెల యందు తెల్ల ఫాస్ఫరస్ కు బదులుగా దేన్ని ఏ ఫాస్ఫరస్ ను ఉపయోగిస్తున్నాము అంటే ఎర్ర ఫాస్ఫరస్ ను ఉపయోగిస్తున్నాం. సో తెల్ల ఫాస్ఫరస్ అనేది హానికరమైనది కావున ప్రస్తుతం అగ్గిపెట్టెల పరిశ్రమ యందు పరిశ్రమ అండి. సో అగ్గిపెట్టెల పరిశ్రమ యందు మనం సురక్షితమైన అగ్గిపెట్టెల పరిశ్రమ యందు ఎర్ర ఫాస్ఫరస్ ను మనం ఉపయోగిస్తున్నాం. ఈ సురక్షిత అగ్గిపెట్టెలు అనేవి సుమారు 200 సంవత్సరాల క్రితం మాత్రమే అభివృద్ధి చేయబడ్డాయి. ఈ మధ్య కాలంలోనే, అనగా సుమారు ఒక జస్ట్ 200 years back అప్పటి నుంచి మాత్రమే ఈ సురక్షితమైనటువంటి అగ్గిపెట్టెల పరిశ్రమ అనేది అభివృద్ధి చెందింది. ప్రస్తుతం మనం ఉపయోగించే ఈ సురక్షిత అగ్గిపెట్టె గరుకుతలంపై ఎర్ర ఫాస్ఫరస్, తెల్ల ఫాస్ఫరస్ అనేది లేదు ఇప్పుడు. ఎర్ర ఫాస్ఫరస్ కమ ఘర్షణ కొరకు కాస్త గాజు పొడి అనేది ఉంటుంది. ఓకేనండి. నెక్స్ట్ అయితే ఈ అగ్గిపుల్ల తల భాగంలో యాంటీమనీ ట్రైసల్ఫైడ్ మరియు పొటాషియం క్లోరైడ్, యాంటీమనీ ట్రైసల్ఫైడ్ మరియు పొటాషియం క్లోరైడ్ అనబడేటువంటి, సారీ పొటాషియం క్లోరేట్ అనబడేటువంటి రసాయనాలు ఉండేవి. సో ప్రస్తుతం అగ్గిపుల్ల తలలో యాంటీమనీ ట్రైసల్ఫైడ్, పొటాషియం క్లోరేట్, అగ్గిపెట్టె యొక్క ప్రక్క భాగంలో ఎర్ర ఫాస్ఫరస్ మరియు గాజు పొడి అనేటువంటి రసాయనాలు ఉండేవి. అయితే ఇప్పుడు ఈ అగ్గిపుల్ల అనేది ఏ విధంగా మండుతుంది, దానికి సంబంధించి ఉన్నటువంటి ఒక రసాయనిక చర్య అనేది అక్కడ జరుగుతుంది, దానికి సంబంధించి వివరణ ఇస్తాను. ఈ అగ్గిపుల్లను ఏదైతే అగ్గిపుల్ల ఉంటుందో చూడండి, ఇక్కడ ఈ అగ్గిపుల్లను అగ్గిపెట్టె యొక్క ప్రక్క భాగంలోకి ఇచ్చినప్పుడు ఏమవుతుంది, ఈ ఎర్ర ఫాస్ఫరస్ అనేది కాస్త తెల్ల ఫాస్ఫరస్ గా మారుతుంది. సో నేనేమంటున్నానంటే ఈ అగ్గిపుల్లను ఈ అగ్గిపెట్టె యొక్క ప్రక్క భాగంలోకి ఇచ్చినప్పుడు అగ్గిపెట్టె ప్రక్క భాగంలో ఉన్నటువంటి ఎర్ర ఫాస్ఫరస్ అనేది దేనిగా మారుతుంది, తెల్ల ఫాస్ఫరస్ గా మారుతుంది. ఆ విధంగా ఏర్పడిన ఆ తెల్ల ఫాస్ఫరస్ అనేది అగ్గిపుల్ల తలలో ఉన్నటువంటి పొటాషియం క్లోరైడ్ తో చర్య జరిపి ఉష్ణాన్ని విడుదల చేస్తుంది. ఆ ఉష్ణం వలన యాంటిమోనీ ట్రైసల్ఫైడ్ అనేది మండి ఈ అగ్గిపుల్లను మండించడం జరుగుతుంది అని అంటున్నాం. సో మళ్ళీ ఒకసారి వివరణ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. నేనేమంటున్నానంటే ఈ అగ్గిపుల్లను అగ్గిపెట్టె యొక్క ప్రక్క భాగంలోకి ఇచ్చినప్పుడు ఎర్ర ఫాస్ఫరస్ అనేది, కొంత ఎర్ర ఫాస్ఫరస్ అనేది తెల్ల ఫాస్ఫరస్ గా మారుతుంది. ఆ విధంగా ఏర్పడినటువంటి తెల్ల ఫాస్ఫరస్ అనేది అగ్గిపుల్ల తలలో ఉన్నటువంటి పొటాషియం క్లోరైడ్ తో చర్య జరిపి దేనిని విడుదల చేస్తుంది, ఉష్ణాన్ని విడుదల చేస్తుంది. ఆ ఉష్ణం వలన యాంటిమోనీ ట్రైసల్ఫైడ్ అనేది మండి ఈ అగ్గిపుల్లను మండించడం జరుగుతుంది. ఇది ప్రస్తుతం సురక్షిత అగ్గిపుల్ల మండేటటువంటి రసాయనిక చర్య. సో అగ్గిపుల్లను అగ్గిపెట్టే గరుగుతలంపై రుద్దినప్పుడు కొంత ఎర్ర ఫాస్ఫరస్ అనేది తెల్ల ఫాస్ఫరస్ గా మారుతుంది. ఆ విధంగా మారిన తెల్ల ఫాస్ఫరస్ అగ్గిపుల్ల తలలో ఉన్న పొటాషియం క్లోరైడ్ తో చర్యనుంది ఉష్ణాన్ని విడుదల చేస్తుంది. ఈ ఉష్ణం వలన యాంటిమోనీ ట్రైసల్ఫైడ్ అనేది మండి అగ్గిపుల్లను, యాంటిమోనీ ట్రైసల్ఫైడ్ అనేది మండి అగ్గిపుల్లను మండించడం జరుగుతుంది అని అంటున్నాం. ఉష్ణం వలన అండి ఇది. సో అగ్గిపుల్లను మండిస్తుంది. ఇది ఇక్కడ జరిగేటువంటి రసాయనిక మార్పు, రసాయన చర్య.
అయితే ఈ లెసన్లో మనం కొన్ని సాధారణ చిన్న చిన్న అంశాలను, మిస్లినియస్ పాయింట్స్ డిస్కస్ చేస్తాం. అదేంటంటే నీటిలో నిల్వ చేయు అలోహము ఎస్ ఫాస్ఫరస్ అని అంటున్నాం. ఫాస్ఫరస్ ను నీటిలో నిల్వ చేస్తారు. ఫాస్ఫరస్ అనేది ఒక అలోహము అని అంటున్నాం. వాస్తవానికి ఈ ఫాస్ఫరస్ ను ఎందుకు నీటిలో నిల్వ చేస్తారు అంటే, ఫాస్ఫరస్ అనేది సాధారణ ఉష్ణోగ్రత వద్ద, వాతావరణ ఉష్ణోగ్రత వద్ద గాలిలో ఉన్నటువంటి ఆక్సిజన్తో చర్య జరిపి మండిపోయే స్వభావాన్ని కలిగి ఉంటుంది. కాబట్టి ఈ ఫాస్ఫరస్ ను మనము నీటిలో నిల్వ చేయడం జరుగుతుంది. అదేవిధంగా కిరోసిన్లో నిల్వ చేయు లోహం ఏది? ఎస్ సోడియం అని అంటున్నా. వాస్తవానికి సోడియంను కిరోసిన్లో నిల్వ చేస్తారు. కారణం ఏంటంటే ఈ సోడియం అనేది గాలితోను, మరియు అదేవిధంగా నీటితోను H2O నీటితోను చాలా వేగంగా చర్య జరుపుతుంది. గాలిలో ఉన్నటువంటి ఆక్సిజన్తో చర్య జరుపుతుంది, అదేవిధంగా నీటితో చర్య జరుపుతుంది. ఈ కారణం వలన దీనిని ఎక్కడ నిల్వ చేస్తారు అంటే కిరోసిన్లో నిల్వ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మెగ్నీషియం తీగను గాలిలో మండించినప్పుడు ఎప్పుడు ఏం ఏర్పడుతుంది? మెగ్నీషియం ఆక్సైడ్ MgO అనేది ఏర్పడుతుంది. దానితో పాటుగా ఉష్ణము, కాంతి అనేటివి కూడా విడుదలవుతాయి అంటున్నాం. సో ఒక మెగ్నీషియం తీగను గాలిలో మండించినప్పుడు మనకు ఏమేమి విడుదలవుతాయి అంటే మెగ్నీషియం ఆక్సైడ్ అనేటువంటి ఒక బూడిద ఏర్పడుతుంది, ప్లస్ ఉష్ణము, కాంతి అనేటివి విడుదలవుతాయి. బొగ్గును గాలిలో మండించినప్పుడు CO2, ఉష్ణము, కాంతి విడుదలవుతాయి. నెక్స్ట్, సూర్యునిలో ఏ చర్యలు జరుగుతూ ఉంటాయంటే కేంద్రక చర్యలు, న్యూక్లియర్ రియాక్షన్స్ అనేటివి జరుగుతాయి. సో సూర్యునిలో జరిగేటువంటి కేంద్రక చర్యల వలన అనునిత్యం ఆ సూర్యుని నుండి కాంతి మరియు ఉష్ణం అనేటివి విడుదలవుతాయి. అదేవిధంగా శరీరంలోని ఆక్సిజన్తో చర్య జరిపి విచ్ఛిన్నమైనప్పుడు ఉష్ణం అనేది ఉత్పత్తి అవుతుంది. సో ఆహారం అనేది ఆక్సిజన్తో చర్య జరిపి విచ్ఛిన్నమవుతుంది, అప్పుడు ఉష్ణం అనేది విడుదలవుతుంది. అదేవిధంగా నీరున్న కాగితపు కప్పును, ఒక కాగితపు కప్పులో, ఇది ఒక కాగితపు కప్పు, దీనిలో నీరుంది. ఈ నీరున్నటువంటి కాగితపు కప్పును వేడి చేస్తూ ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే ఉష్ణ వాహనము. వాస్తవానికి మీరు ఉష్ణం అనేటువంటి లెసన్ లో మీరు డిస్కస్ చేసే ఉంటారు. ఉష్ణం అనేది మూడు పద్ధతుల ద్వారా ప్రసారం అవుతుంది. అది ఒకటి ఉష్ణ సంవహనము, ఉష్ణ వహనము, ఉష్ణ వికిరణము అనేటువంటి మూడు పద్ధతుల ద్వారా ఉష్ణం అనేది ప్రయాణిస్తుంది. అయితే నీరున్నటువంటి కాగితపు కప్పును వేడి చేస్తున్నప్పుడు ఉష్ణ వహనము అనేటువంటి ఒక పద్ధతి ద్వారా ఉష్ణం అనేది ఈ కాగితపు కప్పులో ఉన్నటువంటి నీటికి చేరుతుంది. అదేవిధంగా గృహ మరియు పారిశ్రామిక అవసరాల కొరకు ఇంధనంగా ఉపయోగించేటువంటి కలప స్థానంలో ప్రస్తుతం దేన్ని ఉపయోగిస్తున్నారంటే CNG గ్యాస్ను ఉపయోగిస్తున్నాము. అదేవిధంగా LPG గ్యాస్ను కూడా ఉపయోగిస్తూ ఉన్నాం. కలపను మండించినప్పుడు విడుదలయ్యే పొగ వలన మానవులలో శ్వాసకోశ వ్యాధులు అనేటివి కలగడం జరుగుతుంది. శ్వాసకోశ వ్యాధులు అనేటివి వస్తూ ఉన్నవి అని నేను అంటున్నాను. సో ఇక్కడ మనము కొన్ని రకాలైనటువంటి సాధారణమైనటువంటి చిన్న చిన్న అంశాల గురించే నేను వివరణ ఇస్తున్నాను. ఇక్కడ ఏం లేదండి, జస్ట్ గతంలో అగ్గిపుల్ల తలలో ఉన్నటువంటి రసాయనాలేంటి, ప్రస్తుతం సురక్షితమైనటువంటి అగ్గిపుల్ల తలలో ఉన్న రసాయనాలేంటి, అగ్గిపెట్టె ప్రక్క భాగంలో ఉన్నటువంటి రసాయనాలేంటి, ఈ రసాయనాల గురించి తెలుసుకొని ఆ తర్వాత నీటిలో నిల్వ చేయు అలోహం ఏంటి, కిరోసిన్లో నిల్వ చేయు లోహం ఏంటి, అదేవిధంగా సూర్యునిలో జరిగే ఏ చర్యల వలన అనునిత్యము అధిక మోతాదులో కాంతి, ఉష్ణము అనేటివి విడుదలవుతాయి. అదేవిధంగా నీరున్న కాగితపు కప్పును, ఈ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి, ఉష్ణవహనం అనేటువంటి పద్ధతి ద్వారా నీరున్నటువంటి కాగితపు కప్పులోకి ఉష్ణం అనేది ప్రయాణిస్తుంది. ఈ అంశాలు గుర్తుపెట్టుకుంటే ఈ సబ్ టాపిక్ను మనం క్లియర్ చేసిన వాళ్ళం అవుతాము. ఓకేనండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ నుంచి ఎగ్జామినర్ క్వశ్చన్ పిక్ చేయడానికి అవకాశం ఉన్నప్పుడు ఈ రెండు అంశాలపైన అయినా క్వశ్చన్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా అగ్గిపుల్ల తలలో ఉన్నటువంటి రసాయనాలు ఏంటి, ఇలాంటి అంశాలపైన అయినా క్వశ్చన్ అడగడానికి ఎక్కువగా స్కోప్ ఉంటుంది అని నేను అంటున్నాను. ఓకేనండి, thank you.